శ్రీమాత్రే నమః. Welcome to Jyotishya Jnana Deepika. ఈ వీడియోలో వక్రించిన శని గురించి తెలుసుకుందాం. అసలు శని వక్రిస్తే ఎటువంటి ఫలితాలు ఇస్తాడు, ఏ భావంలో వక్రిస్తే ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అన్న ముఖ్యమైన భావాల ఫలితాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు వక్రించడం అంటే ఏంటి అంటే ఒక గ్రహం వెనక్కి ప్రయాణం చేయడము. అంటే వెనక్కి వెళ్తుంటే వెళ్ళాల్సిన డైరెక్షన్లో కాకుండా వెనక వైపు ప్రయాణం చేస్తుంటే ఆ గ్రహం వక్రించింది అని చెబుతాం. కానీ ఏ సోలార్ సిస్టంలో ఏ గ్రహము కూడా వెనక్కి ప్రయాణం చేయదు, ముందుకు వెళ్తూనే ఉంటుంది ఇలాగ. కానీ వక్రించడం అంటే వెనక్కి ప్రయాణం చేయడం అంటారు. అంటే వెనక్కి ఎందుకు వస్తుంది అని ఆలోచిస్తే గ్రహం ఎప్పుడు వెనక్కి రాదు. గ్రహం ఇలా దాని ఆర్బిట్లో వెళ్తుండగా, కక్షలో వెళ్తుండగా భూమి దానిని దాటి ముందుకు వెళ్తూ ఉంటుంది. ఒక్కొక్క సమయంలో భూమి ఆ గ్రహాన్ని ఓవర్టేక్ చేసి ముందుకు వెళ్తూ ఉంటుంది. అది లాంగర్ డిస్టెన్స్లో అంటే మనం కింద నుంచి చూస్తున్నప్పుడు ఎలా ఉంటుందంటే భూమి ముందుకు వెళ్తుంటే ఒక గ్రహం వెనక్కి వస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. దాన్నే వక్రగమనము, వక్రగతి అంటారు. ఎగ్జాంపుల్గా చెప్తున్నా అర్థం కావడానికి. దానికి చాలా పెద్ద థియరీ ఉంటుంది, అది చాలా ఉంటుంది. దాన్ని అర్థం కావడానికి చాలా సింప్లిఫై చేసి మీకు చెప్తున్నాను. ఒక గ్రహాన్ని భూమి ఓవర్టేక్ చేస్తున్నప్పుడు, భూమి ముందుకు వెళ్తున్నప్పుడు ఇది వెనక్కి వస్తున్నట్టు చూడండి. ఒక రెండు వెహికల్స్ వెళ్తున్నప్పుడు ఓ వెహికల్ వెనక్కి ఓవర్టేక్ చేస్తుంటే ఏం చెప్తారు పిల్లలు? అదిగో ఈ కారు వెనకబడింది, ఈ కారు వెనకబడింది అని చెప్తారు. ఇన్ the same way అలాగే ఆ గ్రహముని ఓవర్టేక్ చేస్తున్నప్పుడు భూగ్రహము ఈ గ్రహం వెనకబడింది అని చెప్తాం. దాన్ని వక్రగతి అంటాం మన భాషలో, ఆస్ట్రాలజికల్ టర్మినాలజీలో, జ్యోతిష్య పరిభాషలో వక్రగతి అంటాం. సో గ్రహం వక్రించింది అంటాం. వక్రించిన గ్రహాలు ఎటువంటి ఫలితాలు ఇస్తాయంటే చెడు ఫలితాలు ఇవ్వవండి, వ్యతిరేక ఫలితాలు ఇస్తాయి. వక్రించిన గ్రహాలు వ్యతిరేక ఫలితాలు ఇస్తాయి. గుర్తుపెట్టుకోండి, వెళ్ళాల్సిన దిశలో కాకుండా రివర్స్ డైరెక్షన్లో వస్తుంది అంటే వ్యతిరేక దిశలో గమనం జరుగుతుంది కాబట్టి ఫలితాలు కూడా వ్యతిరేకంగా ఉంటాయి, చెడు ఫలితాలు ఇవ్వవు. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్. చాలామంది వక్రించిన గ్రహం అంటే చెడు ఫలితాలు ఇస్తుంది అంటారు, అది కాదండి. బట్ అది ఆ లగ్నానికి కనుక ఆ గ్రహము యోగకారకం కాకపోతే మాత్రం కొంత ఫలితాలు ఇవ్వడంలో ఇబ్బందులు పెడుతుంది, చెడు ఫలితాలు కూడా ఇబ్బందులు ఉంటాయి. అంతేగాని వక్రగతిలో ఉన్న గ్రహాలన్నీ చెడ్డ ఫలితాలు ఇవ్వవు, వ్యతిరేక ఫలితాలు ఇస్తాయి. అవి ఇవ్వాల్సిన దానికి కాస్త వ్యతిరేకంగా ఇస్తాయి, దాన్ని కారకత్వాల్లోవే కాస్త డిఫరెంట్గా ఉంటాయి. అది ఎందుకు జరుగుతూ ఉంటుంది? అసలు వక్రగతిలో ఉన్నవి మన జాతకంలో ఎందుకు వస్తూ ఉంటాయి అంటే పూర్వజన్మలో అనుభవించాల్సిన కర్మ ఏదైనా మిగిలిపోతే దానికి సంబంధించిన గ్రహం వక్రించినప్పుడు సం జన్మ పొందడం అనేది జరుగుతుంటుంది, పుట్టడం అనేది జరుగుతుంటుంది. ఒక కర్మ అనుభవించాల్సి ఉంటుంది, లేదా ఒక కర్మపై మనకి మక్కువ, ఒక అటాచ్మెంట్, మక్కువ అనేది చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అది అనుభవించాలి. కానీ ఆ జన్మలో ఆ సమయం సరిపోకపోతే వచ్చే జన్మలో ఆ వక్రగ్రహం, ఆ గ్రహం వక్రించినప్పుడు జన్మ పొందుతారు. ఇది సింపుల్గా అర్థం చేసుకోవడానికి ఇవన్నీ జస్ట్ ఇస్తున్న, సింపుల్గా అర్థం కావడానికి చెప్తున్నటువంటి పాయింట్స్ ఇవన్నీ.
ఇక వక్రించిన శని ఫలితాల విషయానికి వచ్చేసరికి ఎలా ఉంటుందంటే, సాధారణంగా శని అన్నది డిలేడ్ ప్లానెట్, ఆలస్యం చేస్తుంది అన్నది అందరికీ తెలుసు. అంటే వివాహ స్థానంలో ఉంటే వివాహం ఆలస్యం చేస్తుంది, సంతాన స్థానంలో ఉంటే సంతానం ఆలస్యం చేస్తుంది, ఆర్థిక దావాలు ధనలాభాలకు సంబంధించిన స్థానంలో ఉంటే వాటి సంపాదన ఆలస్యం చేసి థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత కొంతవరకు కన్సిస్టెంట్గా స్టేబుల్గా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అది శనికి ఉండేటువంటి సాధారణ లక్షణం. మరి వక్రిస్తే ఏం జరుగుతుంది అంటే, ఉదాహరణకి శని ద్వితీయ భావంలో ఉంటే ధన సంపాదన ఆలస్యం చేస్తుంది. అదే గ్రహం ద్వితీయ భావంలో వక్రిస్తే, అంటే రెట్రోగ్రేడ్ అంటాం ఇంగ్లీష్లో, వక్రగతిని రెట్రోగ్రేడ్ మోషన్ అంటాం. శని కనుక వక్రిస్తే, వక్రగతిలో ఉంటే, రెట్రోగ్రేడ్ అయితే రెండో భావంలో ఆర్థిక సంపాదన చాలా యుక్త వయసులో టక్కన మొదలైపోతుంది. చదువైన వెంటనే మంచి ఉద్యోగం రావడం, బాగా సంపాదిస్తారు. కానీ ఒక అలర్ట్ మాత్రం గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ. ముఖ్యమైన ధన సంపాదన విషయంలో శని ఎప్పుడైనా వక్రిస్తే మాత్రం ఒక అలర్ట్ ఏంటంటే సడన్ బ్రేక్ రావడము, సడన్ హర్డిల్స్ రావడము, ఛాలెంజెస్ ఎక్కువగా ఎదురవడం అనేది జరుగుతూ ఉంటాయి. అంటే ఈజీగా ఉండదు. మామూలుగా ద్వితీయ భావంలో శని ఉంటే స్లోగా వస్తుంది, కన్సిస్టెంట్గా వస్తుంది, వీళ్ళు ఎక్కువ ఎంత కృషి చేస్తే అంత ఫలితం వస్తుంది. కానీ ఇక్కడ వక్రిస్తే అలా కాదు, చాలా ఎక్కువగా వస్తుంది. ధనలాభాలు యుక్త వయసులోనే వచ్చేస్తాయి. దశాంతర దశలు కూడా చూసుకుంటూ ఉండాలి, అక్కడ యుక్త వయసులో వచ్చేస్తాయి. కానీ అలర్ట్ మాత్రం గుర్తుపెట్టుకోవాలంటే సడన్గా ఒక చేంజ్ రావడం, సడన్గా ఒక ఇబ్బంది రావడము, ఒక బ్రేక్ రావడం ధన సంపాదనలో, ఇటువంటివన్నీ ఎక్కువగా వస్తూ ఉంటాయి ద్వితీయ భావంలో కనుక శని వక్రిస్తే. ఎందుకంటే కర్మకారకుడు శని, ఉద్యోగానికి డబ్బు సంపాదనకి ఎక్కువగా కారకత్వం వహిస్తుంటారు. కర్మ అంటే కర్మ చేస్తేనే మనకి దానికి తగ్గ ఫలితం అనేది వస్తుంటుంది. అందుకే ధన సంపాదన విషయంలో శని కనుక వక్రిస్తే చాలా జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. అలర్ట్, ఒక సూచన అనేది వస్తుంది, ఇక్కడ జాగ్రత్తగా ఉండు, ఉదాసీనంగా ఉన్నావా జాగ్రత్త అనేటువంటి భావన మాత్రం కలిగిస్తూ ఉంటుంది ఉద్యోగంలో కానీ, చేసే వృత్తిలో కానీ, వ్యాపారంలో కానీ. అది ద్వితీయ భావంలో వక్రిస్తే. అదే పంచమ భావంలో కనుక వక్రిస్తే శని పంచమ భావంలో వక్రిస్తే సంతానం శీఘ్రంగా కలుగుతుంది. పెళ్ళైన వెంటనే సంతానం పుట్టడం అనేది జరుగుతుంటుంది శని కనుక వక్రిస్తే పంచమంలో. ఉదాహరణకి సాధారణంగా పంచమంలో శని ఉంటే ఆలస్య సంతానము. అదే వక్రిస్తే కొంతమందికి పెళ్ళి అవుతుంది, మనకి ఇప్పుడప్పుడే పిల్లలు వద్దు అని అనుకుంటారు, కానీ టక్కన వచ్చేస్తుంది. పెళ్ళైన ఏడాది లోపలే పిల్లలు వచ్చేస్తుంటారు. అటువంటివన్నీ జరుగుతుంటే పంచమంలో కనుక శని వక్రించిన లేదా వక్రించిన శని దృష్టి పంచమం పైన ఉన్నా కూడా సంతానం చాలా శీఘ్రంగా జరుగుతుంది. వీళ్ళకి ప్రాపంచిక జ్ఞానం కూడా చాలా ఎంగేజ్లోనే వస్తుంది. ఇక ప్రాపంచిక జ్ఞానం అంటే అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, ఈ ప్రపంచాన్ని అర్థం చేసుకోగలుగుతారు. ఎలా ఉంది ప్రపంచము, మనం ఎటువంటి డెసిషన్స్ తీసుకోవాలి, మనం ఎటువంటి ఫీల్డ్లో వెళ్ళాలి, ఎలా వెళ్తే మనం లైఫ్ సెటిల్ చేసుకోవచ్చు. కొంతమంది చూడండి టెన్త్ ఇంటర్ వచ్చేసరికి క్లారిటీ ఉంటుంది వాళ్ళకి, నేను ఇది అవ్వాలనుకుంటున్నాను, ఇది చదవాలనుకుంటున్నాను, ఇలా ఒక క్లారిటీ పెట్టేసుకుంటారు. అంటే ఈ శనికే కాదు, ఏ గ్రహాలు వక్రించినా కూడా వాళ్ళకి క్లారిటీ క్లియర్గా ఉంటుంది పంచమానికి సంబంధించిన ఉంటే. అంటే ఏది చదివితే ఏది బాగుంటుంది, నా లైఫ్ ఎప్పుడు సెటిల్ చేసుకోవాలి అని. కొంతమందికి ఇరవై ఏళ్ళు దాటితే కానీ ఎటువంటి డెసిషన్ మేకింగ్స్ ఉండవు. కానీ శని కనుక పంచమంలో వక్రిస్తే ఈ డెసిషన్ మేకింగ్ చాలా ఫాస్ట్గా తీసుకుంటారు. కానీ దానివల్ల అప్పుడప్పుడు తప్పటడుగులు వేసే అవకాశం కొంతవరకు ఉంటుంది. వాళ్ళ డెసిషన్స్ ఎప్పుడు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అవ్వదు, అప్పుడప్పుడు తప్పటడుగులు ఉంటూ ఉంటాయి. అక్కడ ఒక సరిదిద్దుకుంటారు, ఒక దెబ్బ పడుతుంది, మళ్ళీ సరిదిద్దుకు ముందుకు వెళ్తూ ఉంటారు. వక్రించిన శని కనుక పంచమంలో ఉంటాయి. సిక్స్త్ అండ్ టెన్త్ హౌస్లో కనుక శని వక్రిస్తే, సిక్స్త్ హౌస్ అంటే ఒక రోగాలకి దానికే కాదండి, సర్వీసుకు కూడా, ఉద్యోగంలో చేసే సర్వీసుకు కూడా సిక్స్త్ హౌస్ని చూస్తూ ఉంటారు. సో సిక్స్త్ అండ్ టెన్త్లో కనుక శని వక్రిస్తే ఉద్యోగంలో అభివృద్ధి చాలా బాగుంటుంది. అంటే ఎంగేజ్లోనే ఉద్యోగం వస్తుంది, త్వర త్వరగా ఎదుగుతారు, టీమ్ లీడ్ అవ్వడం, మేనేజర్ అవ్వడం, అలాంటి ప్రమోషన్స్ రావడం త్వరగా జరుగుతూ ఉంటాయి. దశాంతర దశలు కూడా అనుకూలంగా ఉండాలి, అది పాయింట్ గుర్తుపెట్టుకోండి ఇప్పుడు. కానీ అలర్ట్, మళ్ళీ ఒక సూచన, ఎదుగుతూ ఉంటారు, ఇంకా నాకంతా బాగుంది ఇంకేం లేదు కదా అంటే ఒక రెండు మొట్టికాయలు వేస్తూ ఉంటారు. సో చాలా ఉదాసీనంగా చాలా జాగ్రత్తగా డెసిషన్ తీసుకుంటూ ఉండాలి. సడన్ బ్రేక్ రావడము, సడన్ చేంజ్ రావడము, ఒక్కసారిగా స్తంభించినట్టుగా ఉండడం, ఏమీ తెలియకపోవడం, ఇలాంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. శని కనుక సిక్స్త్ అండ్ టెన్త్లో వక్రిస్తే ఉద్యోగంలో చిన్న ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయి, సడన్ చేంజెస్ అనేవి వస్తూ ఉంటాయి. వక్రించిన శని సాఫీగా ఉంచడు, అదొకటి గుర్తుపెట్టుకోవాల్సింది. శని కనుక సప్తమంలో వక్రిస్తే శీఘ్ర వివాహము, చాలా యంగేజ్లో పెళ్ళి అయిపోతుంది. Twenty three, twenty four, twenty five years లోపల పెళ్ళి అవుతుంది. మామూలుగా శని కనుక సప్తమంలో ఉంటే థర్టీ థర్టీ వన్ ఇయర్స్ కానీ పెళ్ళి అవుతుంది దాటితే కానీ. అలాంటి సప్తమంలో వక్రించిన శని ఉంటే శీఘ్రంగా వివాహం, అంటే యుక్త వయసులోనే పెళ్ళి అయిపోతుంది. ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి టక్కన పెళ్ళి అయిపోతూ ఉంటుంది చాలా ఎంగేజ్లో. అష్టమంలో వక్రిస్తే, కానీ సప్తమంలో ఇందాక ఒక పాయింట్ చెప్పాను పెళ్ళి ఎంగేజ్లో అవుతుందని. అక్కడ ఏంటంటే భాగస్వామిని అర్థం చేసుకుంటారు, కానీ ఒక్కొక్కసారి డెసిషన్ మేకింగ్స్లో ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళతో ఉన్న సఖ్యత విషయంలో ఒక్కొక్కసారి చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ వచ్చే అవకాశం ఉంటుంది సప్తమంలో శని వక్రిస్తే. అష్టమంలో శని వక్రిస్తే మాత్రం ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఏదో ఒక చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఎదురవుతూ ఉంటాయి అష్టమంలో శని కనుక వక్రిస్తే. నైన్త్ హౌస్లో భాగ్యస్థానంలో శని వక్రిస్తే అదృష్టం బాగుంటుంది, కానీ సడన్ సడన్గా ఉంటాయి. సడన్గా వస్తుంది, ఒకసారి సడన్గా రాకుండా కింద పడటము, ఇలా హెచ్చు తగ్గులు అనేవి ఉంటూ ఉంటాయి. ఉన్నత విద్యలో అడ్మిషన్ చాలా క్విక్గా వస్తుంది. కొంతమంది అనుకుంటారు నేను ఐఐటిలో బీటెక్ చదవాలి, లేదా జిఆర్ఈ రాసి యూఎస్కి అక్కడ ఎంఎస్ చేయాలి, ఇలా కొన్ని ఆలోచనలు ఉంటూ ఉంటాయి. అడ్మిషన్ ఫాస్ట్గా వస్తుంది. అలాంటి వాళ్ళకి ఐఐటిలో బీటెక్ అడ్మిషన్ వచ్చేస్తుంది, లేదా జిఆర్ఈలో మంచి స్కోర్ వస్తుంది, యూఎస్లో మంచి యూనివర్సిటీలో అడ్మిషన్ వస్తుంది, వెళ్తారు. కానీ ఆ కోర్స్ కంప్లీట్ చేయడానికి చాలా కృషి చేయాల్సి ఉంటుంది. అంత స్మూత్గా ఉండదు జర్నీ. ఆ కంప్లీషన్ ఆఫ్ the course అన్నది చాలా కష్టపడాలి, చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి భాగ్యస్థానంలో శని వక్రిస్తే. అంత సులభంగా ఉండదు కోర్స్ కంప్లీట్ చేయడానికి. అదే లాభస్థానంలో కనుక శని వక్రిస్తే ధనలాభాలు చాలా బాగుంటాయి. యంగేజ్లోనే, యుక్త వయసులోనే మంచి లాభాలు వస్తాయి. పెట్టుబడులు పెడతారు మ్యూచువల్ ఫండ్స్ ద్వారా కానీ రకరకాలు అన్ని చోట్ల ఇన్వెస్ట్ చేస్తారు, డబ్బులు తెచ్చుకుంటారు. చాలా మంచి నాలెడ్జ్ ఉంటుంది. యంగేజ్లోనే నాలెడ్జ్ వచ్చేస్తుంది వాళ్ళకి, ఎక్కడ ఇన్వెస్ట్ చేయొచ్చు, ఎక్కడ చేయకూడదు. ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ వచ్చేసరికి బా బ్యాంక్ బ్యాలెన్స్ పెట్టుకుని ఉంటారు వాళ్ళు. కానీ అగైన్ రెడ్ అలర్ట్, చాలా జాగ్రత్తగా ఉండాలి. సడన్ చేంజెస్ వస్తాయి, సడన్గా కింద పడడం పైకి లేవడం అనేది ఉంటుంది. శని కనుక వక్రిస్తే స్మూత్ జర్నీ ఉండదు. ఎందుకంటే పూర్వజన్మ పుణ్యాన్ని అనుభవిస్తున్నారు, ఈ జన్మలో చేస్తున్నారు కర్మ. కాస్త జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకుంటుండాలి. బ్యాలెన్స్ ఒక్కొక్కసారి తప్పింది అంటే చిన్న చిన్న ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి శని వక్రించిన సందర్భాల్లో. లాభస్థానంలో ముఖ్యంగా ధన సంపాదనకి రెండు పదకొండులో మాత్రం. ఇక చతుర్థ వ్యయస్థానంలో శని వక్రిస్తే విదేశాలు క్విక్గా వెళ్తారు, కానీ స్టెబిలిటీ తక్కువ, అక్కడ ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఉద్యోగం కోసం వెళ్తారు, ఉద్యోగం వస్తుంది, కొన్నాళ్ళు చేస్తారు, మళ్ళీ వెనక్కి వస్తారు, మళ్ళీ వెళ్తారు. ఈ స్టెబిలిటీ అనేది ఒక్కొక్క దెబ్బతింటుంది. మామూలుగా చతుర్థ ఏ స్థానంలో కనుక శని ఉంటే స్లోగా వెళ్తారు విదేశాల కంటే. ప్రయత్నం చేయగా చేయగా రెండు మూడేళ్ల తర్వాత సక్సెస్ అనేది వస్తూ ఉంటుంది, కృషి చేయగా చేయగా. కానీ వక్రించిన శని కనుక చతుర్థ వ్యయభావాల్లో ఉంటే ఫాస్ట్గా విదేశాలకు వెళ్తారు, వీసా వచ్చేస్తుంది, విదేశాలకు వెళ్తారు, కానీ స్టెబిలిటీ అనేది మిస్ అవుతుంది, చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటారు. సో వక్రించిన శని కనుక ఎవరికైనా జాతక చక్రంలో ఉంటే కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. డెసిషన్ మేకింగ్ అప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని ముందుకు వెళ్ళండి. గుర్రం పరిగినట్టు ఫాస్ట్గా పరిగెడితే మాత్రం సడన్గా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కొంతవరకు ఉంటుంది. నిదానంగా వెళ్ళండి. శని అన్నవాడు లాక్కెళ్తూ ఉంటాడు, బట్ మనం ఒకటికి రెండు సార్లు స్టెప్స్ వేసే ముందు ఆలోచిస్తూ ఉండాలి, ఆలోచించి డెసిషన్ మేకింగ్ చేయాలి. ఇటువంటి సందర్భాల్లో వాళ్ళు నిత్యం శనికి సంబంధించిన మంత్రం కనుక నిత్యం జపిస్తే చాలా మంచిది. శని మంత్రం చదివినా లేక నవగ్రహ స్తోత్రంలో శని స్తోత్రం ప్రత్యేకంగా ఉంటుంది, శని శ్లోకం, అది పఠించినా కూడా కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. ఎవరైతే నా దగ్గర ఆస్ట్రాలజీ కోసం కన్సల్ట్ అవ్వాలి అని అనుకుంటున్నారో ఈ కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా నన్ను కాంటాక్ట్ చేయండి. కన్సల్టేషన్ ఛార్జెస్ వర్తిస్తాయి. ఎవరైతే ఆస్ట్రాలజీ నేర్చుకోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళు కూడా కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా నన్ను కాంటాక్ట్ చేయండి. ఆన్లైన్లో జ్యోతిష్యం నేర్పడం జరుగుతుందండి. నవంబర్లో బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రీచ్ అవ్వచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రీచ్ అయితే నవంబర్లో స్టార్ట్ అయ్యే బ్యాచ్లో అడ్మిషన్స్ తీసుకోవచ్చు. ఓం నమో నారాయణ.